మరి తినబుద్ధి కాదు, జల్లి పిండి గట్టే. భలే మాట్లాడుతున్నావు పిల్లాడివి. నీకు నచ్చితే తినబుద్ధి అవుతుంది, నచ్చకపోతే తినబుద్ధి అయిదా?
కాదు, అది.
అది ఇప్పుడు ఏంటి పిండి తింటే జల్లి మంత బేట? నువ్వు అట్టే మాట్లాడుతున్నావు, భలే ఉన్నావులే. అలా డబ్బా తీరా, నువ్వు తినకపోతే తర్వాత కింద తింటాం. మళ్ళీ డబ్బా తీరా, అక్కడ ఉన్నది అంతా నేను. నీకు ఇప్పుడు దాకా నచ్చినంత వరకు తిన్నావు నవ్వుకొని నవ్వుకొని, ఇప్పుడేమో తినబుద్ధి అయిపోద్ది. తినేస్తుండు బావా.
రే, ఏం చేస్తున్నావు రే నువ్వు?
దోశ లేకుండా తినేస్తుండు.
బాగుందా? అది తినే పిండి కాదు నాన్న.
Hi friends, welcome back to my channel Teju Ideas Vlogs అండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు వీడియో చేయమనుకుంటున్నారా? ఈరోజు అయితే నేనైతే ఏంటి బాబు ఇవి తీపట్ల, నేనైతే తీపట్ల చేస్తున్నానండి. మా బావ చెయ్యు చెయ్యని, ఇంట్లో ఏం లేవు మాకు తినడానికి, అందుకని మేము తీపట్లు చేసుకుంటున్నాము. పిండి అసలు మా ఊర్లో అయితే, మా పల్లెటూరులో అయితే, మా అమ్మ ఊర్లో అయితే, మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే ఇట్లనే చేసుకుంటారు. బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఎలా చేస్తాను నేనైతే చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి. వీడియో అయితే చూడండి, చాలా బాగుంటాయి. కంటిన్యూ అవుతా చూడండి. పిండిని తీసుకుని ఎట్లా నాకుతుండో, వద్దు వద్దని చెప్తున్నా సరే పిండిని నాకుతుండు Tej బాబు. ఆచీ, ఆ పిండిని తీసుకొని, గోధుమ పిండిని తీసుకొని అట్లా నాకుతుండండి. ఇంక ఇక్కడైతే పిండి వేసుకొని, ఇదిగోండి గోధుమ పిండి. ఇగో దా దాన్ని తీసా. ఇంక ఇదైతే గోధుమ పిండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే చక్కెర వేసుకుంటున్నాను. ఇగోండి చక్కెర, ఇదైతే సరిపోయిద్ది. చక్కెర వేసి ఇంకా దీన్ని ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. నల్లగా వస్తుంది, కొంచెం మంచిగా పట్టుకొని తీసు కదా లైట్ అయితే. ఇంకేసుకున్నాక వాటర్ వేసుకొని ఇంకా ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనము దోశ పిండికి ఎట్లా కలుపుకుంటామో ఇంకా అట్లా బాగా ముద్దలు లేకుండా కలుపుకోవాలి దీన్ని అయితే. అదైతే పలసగా కలుపుకొని మీదైతే చిక్కగా కలుపుకోవాలి మందంగా. మా దగ్గర కలిపింది లేదండి, ఇంకా అందుకనే నేను చేయితోనే కలిపేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో ఏం లేనప్పుడు అయితే తీపి దోశలు వేసుకోవాలండి. ఇందాక మా ఆయన వచ్చాడు, మా ఆయన సెట్ వేసుకోలేదంట, అందుకనుకని మా ఆయన వద్దని కట్ చేశాడు వీడియో. మళ్ళీ వీడియో తీయమన్నా.
అంతా నేను నార్మల్ చేసుకో, అర్థమైందా? డిలీట్ చేసి
ఏదో డిలీట్ చేస్తావు. అగోండి, ఇంకా తీపి దోశలు అయితే మా ఆయన అయితే ఏమంటున్నాడండి,
ఎట్లే అనుకో, నేనైతే డిలీట్ చేస్తా.
ఇంక ఇట్లా అండి. ఇంకా దోశలు అయితే మా ఆయన కోసమే వేస్తున్నానండి, నా కోసం మటుకు అస్సలు కాదండి. మా ఆయన తింటాను తింటాను అంటే వేస్తున్నాను. ఈ వీడియో కూడా మా ఆయన డిలీట్ చేసేస్తాడంట, ఇప్పుడు చెప్పాడు. అసలు ఫుల్ కామెడీ. ఇది ఇదిగోండి, ఇక్కడైతే పెనం అయితే వేడవుతుంది. ఇదిగోండి, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈవినింగ్ టైంలో బాగుంటుంది ఇంకా వేసుకుంటే.
ఇంట్లో ఏదైనా తినాలనిపించేటప్పుడు అయితే ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి. వేడయిందా? వేడయింది. యాలక్ పళ్ళు ఉంటే ఇంకా బాగుంది, యాలక్కాయలు. ఇంకా దోశ అట్లా అవుతుందండి, తీపి దోశ. అసలు టేస్ట్ అంటే చాలా వేరే లెవెల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా టేస్ట్ చేదురుండండి. అదైతే పెనం మీద ఉంది, చూస్తుంటే మా తేజ్ బాబా అయితే అక్కడ ఆడుకుంటున్నాడు. బావా ఎప్పుడెప్పుడు దోశలు ఎప్పుడెప్పుడు అవుతాయా అని చూస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే దోశ అవుతుంది. సగం పిండి ఇక్కడ కలిపి పెట్టుకొని ఇదిగోండి. ఇంకా నేనైతే ఇలా ఉన్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేయండి. ఇంకా నేనైతే దోశనైతే తీస్తున్నాను చూడండి, తీపి దోశ చాలా టేస్ట్ ఉంటుంది. అదైతే వస్తుంది. ఓకే, తిప్పాలి కదా. ఏంటి తిరగట్లేదు?
దిష్టి తగిలింది.
చూసారా?
పర్లేదు, బాగానే వచ్చింది, దిష్టి ఏం తగలలేదు.
ఇట్లా అండి అస్సలా. ఇంకా కొంచెం అది అయితే ఉడకాలి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీకైతే ఇంట్లో ఏమి లేకపోతే మీకు తినాలనిపిస్తున్నట్టు ఖచ్చితంగా ఇట్లా చేసుకుని గోధుమ పిండి, చక్కెర, యాలకులు వేసుకొని చేసుకోండి. అక్కడ నుంచి కిటికీ నుంచి మా ఆయన చూస్తున్నాడు, కిటికీ నుంచి కనిపించట్లేదు, అక్కడ బయటికి వెళ్ళిపోయారు. మా బావ అక్కడ నుంచి చూస్తున్నాడు కిటికీ నుంచి, కనిపించట్లేదు. ఆ వెలుతురికి అక్కడ ఎండకి ఏం కనిపించట్లేదు, నాకు కనిపించట్లేదు, మరి కెమెరా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు. కానీ మా బావ అక్కడ నుంచి చూస్తున్నాడు, నేను ఏమేం మాట్లాడుతున్నా అనుకొని మా బావ అక్కడ నుంచి చూస్తున్నాడు కిటికీలో వచ్చి. ఇది ఫ్రెండ్స్ దోశ అయితే వేడి వేడిగా మనమైతే లాగించేద్దాం, ఓకేనా? వీడియో అయితే మటుకు చూస్తున్నారు కానీ అసలు ఎవ్వరు లైక్ చేయట్లేదు అబ్బా. మీరైతే ఖచ్చితంగా అసలు మా వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? ఇదైతే నా కొత్త డ్రెస్, బాగుందా? బాగుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఇంకా దోశ అయితే చూద్దాం రండి, తీపి దోశ అయిపోయింది. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే విధంగా వేసుకోవాలండి. ఇందాక వేసాం కదా అట్లా, మళ్ళీ అట్లనే వేసుకోవాలి దోశ.
ఇంకా దోశ మళ్ళీ వేసి అదే విధంగా వేసుకున్నాం కదా.
మమ్మీ దోచ.
ఇంక ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇంకా ఇట్లా అయితే పొయ్యి మీద దోశ తినేస్తుండండి, పొయ్యి మీద తీసుకొని తినేస్తుండే మా బావ అయితే. ఎట్లా తీగుందా ఆగుందా? ఏలాకలైతే బాగుంది కదా, ఎట్లుంది?
అంత తీయలే సపోర్ట్.
నేనే పంచదారే కదా, కొంచెం పంచదార అయితే ఇక్కడ మా బావ అయితే పొయ్యి మీద తినేస్తుండండి. కానీ పొయ్యి మీద కాదు, పొయ్యి మీద కాదులేండి, ఆల్రెడీ ఒకటి తీసి పెట్టాను కదా నేను అక్కడ, అది తీసుకొని కొంచెం టేస్ట్ ఎలాగుందని చూశాడు మా బావ అయితే. తప్ప కొంత పంచదార వేద్దాం బాబా.
కొంచెం తీయకుండా అంతే.
సరే, ఇంక మా బావ అయితే అక్కడ తీసుకొని తింటున్నాడు. అగోండి తీసుకో.
తినేస్తా.
పో. ఇంకా ఇదిని కూడా తిప్పేశానండి. ఒకటేమో మా బావ తీసుకొని తినటానికైతే వెళ్ళారు, తీసుకొని తింటున్నారండి బయట. మా బావ ఉన్న తేజు బాబు అగోండి, వీళ్ళైతే బయట తింటున్నారు దోశ. కూర్చొని తినండి. దోశ అంటే తీపి దోశ అంటే తినాలనిపించడం మనకి ఈవినింగ్ టైంలో తినడానికి బాగుంటుంది కదా ఇట్లా. ఇంక ఇక్కడైతే ఇంకా అవుతున్నది దోశ, ఇదిగోండి. ఇంక ఇక్కడ పిండి కూడా ఉందేనే. ఇది ఫ్రెండ్స్ ఎప్పుడు అవుతాయో దోశలు. ఇంకా నేను వేస్తూనే ఉంటున్నాను, మా బావ అయితే తింటూనే ఉండండి. ఇదిగోండి.
తినడానికే కదా వేసేది నువ్వు.
అవునులే, తినడానికే కదా వేస్తున్నాను, తినడానికి. అవును, ఇది కూడా అయిపోయింది. బావాడికి పెట్టు బావ, తేజోడికి వద్దట. నేను తినైతే సేమ్ అట్లానేనండి, మళ్ళీ వేసిపోయినాను. ఇంక ఇక్కడైతే కొంచెం ఇంకా పిండి ఉందండి. మా తేజుబాబు పెడుతున్నా సరే వద్దు వద్దు అనేస్తుండే తేజుబాబు అయితే. గిన్నెలో కొంచెం ఉంది పిండి, తేజుబాబు అయితే వద్దనేస్తుండు. మా బావ అయితే ఒక్కడైతే తింటున్నాడు దోశ అయితే. మా బావ మళ్ళీ దోశకొచ్చాడండి, గిన్నె ఖాళీ చేసి దోశకొచ్చాడు.
అదే ఏ బాగా ఆడుగురు తింటున్నాడు. తినడానికే కదా ఇప్పుడు ఇంతలో చెప్పాను కదా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇంక చాలులే,
మా బావకు మళ్ళీ ఇంకొక దోశ వేసానండి. పో, దిష్టి పడకూడదు మా బావకి, మళ్ళీ మాకు దిష్టి తగిలిద్ది.
నువ్వు చెప్పు అలా చెప్పు.
లాగించు లాగించు. తేజు హాయ్ చెప్పు, తేజు హాయ్ చెప్పు తేజు. బాగా వచ్చింది చూడు మాడకుండా.
ఉంది కదా ఇంకా, ఇదే తినలేదు ఇంకా.
అని నువ్వు ఒకటి తింటావా, మాకొద్దా?
ఇదే ఇంకా తినలేదు కదా.
ఆహా, అనేది అది కాదు బాబా, ఇది మాడకుండా బాగా వచ్చింది, అది మాడిపోయిన కాలినట్టుందా, ఇది మాడకుండా చూడు బాగా వచ్చింది అని చెప్తున్నా.
సరే అట్లయితే ఆడబెట్టు, మాడకుండా తర్వాత తిందాం. ఏం ఇదే బాగాలే వద్దు తినబుద్ధి
మరి తినబుద్ది కాదు, జల్లి ఎలాంటి పిండి కట్టే భలే మాట్లాడుతున్నావు పిల్లాడివి. నీకు నచ్చితే తినబుద్ది అయితే, నచ్చకపోతే తినబుద్ది అయిదా?
కాదు అది
అది ఇప్పుడు ఏంటి పిండి తోటి జల్లి మంత బేట నువ్వు అట్టే మాట్లాడుతున్నావు, భలే ఉన్నావులే. అలా డబ్బా తీరా, నువ్వు తినకపోతే తర్వాత తింటాం, మళ్ళీ డబ్బా తీరా అక్కడ ఉన్నది అంతా. నేను నీకు ఇప్పుడు దాకా నచ్చినంత వరకు తిన్నావు నవ్వుకొని నవ్వుకొని, ఇప్పుడేమో తినబుద్ధి అయిపోద్దట.
నేను తినింది ఒకటే వాను.
మరి ఒకటైనా సరే నువ్వు ఇప్పుడు ఆ డబ్బా తీయ తర్వాత తింటాం కదా. భలే ఉన్నావులే బాబు, డబ్బులు ఎక్కువ ఉన్నట్టున్నాయి ఇంటి నిండా.
అవును నీకే నాకు
ఇలా ఉంటుందండి సంసారం అంతే, సగం తినడము సగం పడేయడము, ఇదే మాకు తెలుసు. ఆ డబ్బా తీసిచ్చావా?
వద్దమ్మా, నీ దిష్టి తగిలిన కడుపు నొప్పి వస్తుంది.
అవునమ్మా తినేసావు, ఇప్పుడు దిష్టి తగులుతుందంట.
కడుపు నొప్పి వస్తుంది, వద్దు నాకు.
తినేసినావంతట్లా ఇప్పుడు తీసి ఇప్పుడు కడుపు నిండిపోయింది కదా నీకు, అందుకని ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు తినడానికి. అందులో కొంచెం పంచదార తక్కువ అయ్యింది, పంచదార తినకూడదని చెప్పారు లేదా నాకు, అందుకని తప్పక చేసినాను నేను.
పంచదార ఎందుకు తినకూడదు, మంచి తిన.
సరే డబ్బా తీసి అయితే అది వెనకాల డబ్బా వెనకాల ఉంది, ఆ లోపల పెట్టేసి ఉంచుతాను కానీ ఇక్కడ పెడతాను. తర్వాత ఏం తింటాము, ఇప్పుడు తినబుద్ధి అయిపోతే తర్వాత తినబుద్ధి అయిదా? ఇలాగుంటుందండి మా ఆయనతో. చూడండి ఇప్పుడు తినేసి నీళ్ళు తాగేసినాడు, ఇప్పుడు నీళ్ళు తాగెత్తుండు, అంత అయిపోయింది. ఇప్పుడు తినబుద్ధి అయిపోయింది, అది దిష్టి పడిపోతుందంట.
ఏమో కడుపులో నొప్పి వస్తుందమ్మా.
కడుపులు నొచ్చుతున్నాయి అంట. ఆపండి, ఇక్కడ ఉంచేస్తాను ఇక్కడ మరి తర్వాత కింద తింటాము. ఇప్పుడు తినకపోతే ఏంది, వేడిగా ఉంది. ఇలాగుంటుందండి, తిన్నంత వరకు తినేస్తారు, తర్వాత ఏమో కడుపు నొచ్చుతుంది, విరసనాలు అయిపోతున్నాయి, పరిగెత్తాలి బాత్రూమ్కి అంత మాట్లాడతారు. తిన్నప్పుడల్లా బాగానే తినేస్తారు, మళ్ళీ కడుపు నొచ్చి మళ్ళీ తింటున్నావు అది ముక్క, ఆ ముక్క వదిలే సరిపోయాడండి తిన్న అనుకోని, మళ్ళీ కడుపు నొచ్చింది అనుకుని మళ్ళీ ఆ ముక్క తీసుకొని తినుకొని వెళ్ళిపోతున్నాడు. అలాగుంటుంది. ఇంకైతే లాస్ట్ అండి, ఇంకొకటే ఉంది, ఒకటి ఇంక పెద్దది చేసేసాను. అదిగోండి ఇంకా ఒకటే ఉంది లాస్ట్. ఇంకా నేను ఒక్కదాన్నే తినలేదు, టేస్ట్ చూడలేదు ఎట్లా ఉందో. నేనైతే టేస్ట్ చూస్తాను, చూసి చెప్తాను. ఇంక ఇదైతే లాస్ట్ అండి, చూసేయండి అట్లా వచ్చిందో లాస్ట్ది. లాస్ట్ నా ఫోన్
అన్ని పెద్ద దిష్టి తగిలిందండి మీకు. నేను చెప్తాను, ఇలాంటి దిష్టిలు తగులుతాయండి.
లాస్ట్ అని ఫోన్ పగలకూడదు.
దోశలు చేస్తే ఇలాంటి దిష్టిలు తగులుతాయండి. అందుకని అందరి చూపించకూడదు. అవును, అప్పుడు అది పని.
దిష్టి తగులుతుందట అండి, ఎవరికి చూపించకూడదట మా బావ చెప్తుండు. ఇంకా మా బావ అయితే బయట మొత్తం వాటర్ తీస్తున్నాడు. బయట అంతా వాటర్ చల్లుతుండ్రండి, వేడిగా ఉందని. మాకు పైన ఉంటాం కదా మేము, వేడిగా ఉందని బయట అంతా మా బావ అయితే వాటర్ చిమ్ముతుండు. ఫైనల్గా అయితే అన్నీ అయిపోయావండి. ఇంక తిన్నంతకు తిన్నాడు మా బావ అయితే, మిగతా అయితే ఇంక డబ్బాలో పెట్టేసి ఇంకొంచేస్తాను. ఇప్పుడు నేనైతే ఎలా ఉందో నేనైతే టేస్ట్ చూసి అయితే నేనైతే మీకైతే చెప్తాను, ఓకేనా? చాలా బాగుంది, కానీ కొంచెం అయితే షుగర్ అయితే చాలా తక్కువైందండి. బాగుంది. ఏలక్కలు వేసుకుని ఇంకా బాగుంటుంది. ఎవరైనా ఇంట్లో ఏమైనా లేకపోతే మనకి ఎనీ టైం గోధుమ పిండి ఉంటుంది కదండి, ఏమైనా తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా తినాలనిపిస్తుంది, స్నాక్స్ టైంలో కూడా ఇలాంటివి ఇవ్వచ్చు. గోధుమ పిండి కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాం అయితే మర్చిపోకండి. Okay friends, bye. Video చూస్తాం లైక్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చేయండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, కామెడీగా ఉంటుంది, చూసేయండి. లాస్ట్ వరకు చూసినందరికీ thank you, thank you so much. Bye.